అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ కి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకసారి కట్ చేసుకోవచ్చండి. ఇది పన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఇలా 4 మడతలు ఇక్కడే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ చెక్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, 13.5 ఉంది. మనం 14 ఇంచులు పెట్టుకుందాము. తర్వాత ఈ నడుము అండి ఫ్రెండ్స్, చూడండి. తర్వాత ఈ నడుము వచ్చేసి ఖర్చులతో సహా ఇక్కడ ఉందండి. ఈ ఎక్స్ట్రా కూడా ఉంచేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చంక పొడుగు అండి ఎంత ఉందో కొలుచుకుందాం. ఎందుకంటే ఈ కస్టమర్కి ఈ బ్లౌజ్ కరెక్ట్ గా ఫిట్టింగ్ అనేది కరెక్ట్ ఉందండి, అందుకని సేమ్ ఇదే మెజర్మెంట్స్ పెట్టేస్తున్నాను. ఈ చంక పొడుగు వచ్చి 7 ఇంచులు ఉందండి. మనం ఇక్కడ 7.5 ఇంచులు పెట్టుకున్నాము. 7.5. ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయినప్పటికీ రౌండ్ నెక్కే కాబట్టి నెక్ వచ్చి 2.5 ఇంచులు, షోల్డర్ వచ్చి 3 ఇంచులు అయితే పెట్టుకోవాలండి. అదే వెనక డ్రాప్ నెక్ ఏదన్నా అయితే మనకి నెక్ షోల్డర్ నెక్ సైజులు అనేది పెంచుకోవాల్సి ఉండిద్ది. దీనికైతే 2.5 నెక్ 3 ఇంచులు షోల్డర్ అయితే సరిపోతుంది. ఇటు సైడ్ చంక వైపు డబ్బా లైన్ అయితే డ్రా చేసుకొని ఇలా 1.25 ఇంచులు లోతుతోటి రౌండ్ కోసం అండి, ఇలా 1.25 ఇంచుల వరకు మార్క్ చేసుకొని చక్కగా ఆ మార్క్ మీద రౌండ్ అయితే తీసుకోండి. తర్వాత నెక్ సైజు కూడా చూసుకుందాం ఫ్రెండ్స్. ఒకటేసారి కొలత బ్లౌజ్ అయితే పెట్టి నెక్ అనేది మార్క్ చేస్తున్నానండి. పైన ఒక పావించు, కింద ఒక పావించు ఖర్చుల కోసం వదిలేసి నెక్ మార్కింగ్ అయితే చేశాను. సేమ్ పైన 2.5 ఇంచులు తీసుకున్నాం కదా, అలాగే కింద వైపు కూడా 2.5 ఇంచులు తీసుకొని చక్కగా ఒక హాఫ్ పావించు లోపలికి ఇట్లా రౌండ్ నెక్ అయితే హాఫ్ ఇంచు లోపలికి రౌండ్ నెక్ అయితే తీసేసానండి. ఇప్పుడైతే ఒకసారి కొలతలు చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా చెక్ చేసుకునేటప్పుడు పైన పావించు కుట్టు వదిలేసి చంక వైపు అయితే చెక్ చేశానండి. నడుము దగ్గర కొద్దిగా క్లాత్ ఎక్స్ట్రా ఉంది కానీ చంక వైపు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు నెక్ కూడా చెక్ చేసుకుందామండి. షోల్డర్ దగ్గర ఒక పావించి కుట్టు వదిలేసి ఇలా చెక్ చేసుకున్నప్పుడు కొంచెం కొలత బ్లౌజ్ అనేది బయటికి రావాలి. కొలతలు అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయి అండి. ఇప్పుడు కట్ చేసుకుందాము.
ఇలా కట్ చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా మనము మార్క్ ఎలా అయితే నీట్గా మార్క్ చేసుకున్నామో ఆ మార్క్ మీద అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది ప్రిన్సెస్ కట్ సేమ్ రెండు భాగాలు ఒకటేలా కట్ చేసుకున్నాం కాబట్టి ముందు భాగాలు కటింగ్ కోసం ఒక పీస్ అయితే పక్కకు పెట్టేశానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రౌండ్ నెక్ నీట్గా ఇలా సర్దేసుకొని కట్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రెండు భాగాలు ఒకటేలా కట్ చేసుకున్నాం కదండి, ఒక భాగం అయితే పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ అయితే కటింగ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకండి, స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలన్నది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మంచి వైపు ఇలా వేసేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మంచి వైపు వేసేసుకొని ముందు నెక్ అండి, సేమ్ వెనక నెక్ ఎలా అయితే నెక్ 2.5 తీసుకున్నామో ఇలా 2.5 వరకు తీసేసుకొని ఇది ఒక 6 ఇంచుల వరకు తీస్తున్నా అండి. చాలకపోతే మళ్ళా చెక్ చేసుకున్నాక ఎక్కువ మార్కింగ్ పెట్టుకున్నాము. సేమ్ ఇక్కడ కూడా 2.5 మార్కింగ్ ఒక డబ్బా లైన్ డ్రా చేసుకున్నామండి. మనం ఇలా సొంతంగా రౌండ్ తీసుకుంటే తర్వాత కొలత బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకోవచ్చండి. ఇలా తీయటం వల్ల రౌండ్లు అనేవి మంచిగా కుదురుతాయి, బ్యాక్ నెక్ అయినా ఫ్రంట్ నెక్ అయినా. చూడండి ఫ్రెండ్స్, ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత ఒక్కసారి కొలత బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకుందాము. ఇలా చెక్ చేసుకునేటప్పుడు ఉక్సులు పట్టి వైపు చెక్ చేసుకోవాలండి. పైన కుట్టికి ఒక పావు ఇంచు వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, 1 ఇంచు బయటకు వచ్చేసిందండి. ఇక్కడ 1 ఇంచు పెంచుకుందాం, అంటే టోటలీ 7 ఇంచెస్. ఇదిగోండి 7 ఇంచెస్ మార్కు. ఇక్కడ కూడా 2.5 ఇంచులకి ఇలా డబ్బా లైన్ డ్రా చేసుకుందామండి. ఇక్కడ కూడా రౌండ్ తిప్పేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. పైన కుట్టుకి ఒక పావు ఇంచు వదిలేసేసి ఇలా నీట్గా చెక్ చేసుకోవాలండి. చూడండి సరిపోయిద్ది. ఇప్పుడు ఇది ప్రిన్సెస్ కటింగ్ కదండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ కటింగ్ అనేది ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ మిడిల్కి టేప్ పెట్టేసేయండి. టేప్ పెట్టేసి ఒక 10.5 ఇంచుల వరకు మార్క్ ఇవ్వండి.
ఇలా చూసుకుంటే కింద నుంచి చూసుకుంటే 4 ఇంచులు హైట్ ఉంటుందండి, సరిపోయిద్ది. ఇలా 10.5 ఇంచులకు మార్క్ ఇచ్చేసి ఇప్పుడు ఏడైతే మార్క్ ఇచ్చామో ఆడ ఇలా అడ్డంగా టేప్ పెట్టేసేయండి. టేప్ పెట్టేస్తే మనకి ఇక్కడ 3 ఇంచులు సరిపోయిద్ది. ఎందుకంటే చిన్న బ్లౌజ్ కదండి, కొద్దిగా మీడియం సైజ్ బ్లౌజ్ అయితే ఈ అడ్డం 3.5 పెట్టుకోవచ్చు, పెద్ద సైజ్ అయితే 4 ఇంచులు పెట్టుకోవచ్చు. ఇప్పుడు చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3 ఇంచులు పెట్టానండి. 3 ఇంచులు పెట్టేసి స్ట్రైట్గా ఒక లైను
ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఆ లైన్కి ఇటువైపు 1 ఇంచు, అటువైపు 1 ఇంచు మార్క్ చేసుకొని ఈ మార్కులు రెండింటిని ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా చంక వైపు షేప్ ఇచ్చేసుకోవాలండి. నీట్గా షేప్ ఇచ్చేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటేసారి చంక లోతు కూడా తీసుకుందామండి. ఒక్క పావించి జస్ట్ అలా లోపలికి మార్క్ చేసుకొని నీట్గా ఒకేసారి కట్ చేసుకునేటప్పుడే ఇలా చంక లోతు అయితే తీస్తూ ఉన్నాను. బాగా లోపలికి ఏమి తీయవసరం లేదండి, ఒక పావించు లోతు తీసుకుంటే సరిపోయిద్ది. అలాగే ఈ మార్కుల్ని కట్ చేసుకుందామండి. ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నానో నీట్గా అలా కట్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా పీస్ ఉంది కదండి, ఆ పీస్ని కూడా సపరేట్ చేసుకుందాము. కుట్టుకునేటప్పుడు ఈ రెండు జాయింట్లు వేసి కుట్టేసుకుంటే సరిపోయిద్దండి. ఫ్రెండ్స్, హ్యాండ్స్ కటింగ్ అయితే మిస్ అయ్యిందండి. ఎంత చూసినా కూడా ఆ క్లిప్ అనేది వీడియోలో కూడా లేదండి, సెల్లులో కూడా తీసినట్టే లేదు. మరి సాయి ఏమన్నా డిలీట్ చేశాడా, మరి అది ఎలా మిస్ అయింది అన్నది తెలియదు ఫ్రెండ్స్. ముందు ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసేసానండి. హ్యాండ్స్ కటింగ్ అనేది ప్రతి వీడియోలో చూస్తూనే ఉన్నాం కదా, ఈ ఒక్క వీడియోలో అడ్జస్ట్ అయిపోండి.
ఓకే ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందాం. తప్పకుండా స్టిచ్చింగ్ వీడియో కూడా చూసేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.